ఆకాశం, భూమి, జీవం ఈ మూడు శక్తి మరియు శివుడి కలయిక వల్లే ఉద్భవించాయి. శివుడు లేని శక్తి శూన్యం, శక్తి లేని శివుడు శవం. ఈ రెండు భిన్నమైన శక్తులు ఏకమై మానవ శరీరంలో ప్రత్యక్షమయ్యాయి అర్ధనారీశ్వర స్వరూపంగా. పార్వతీదేవి శివుని కోసం అహోరాత్రి తపస్సు చేసిన ప్రేమామయ ఆత్మ. అయన శ్మశాన యోగి. ఆమె జగత్తుకు శక్తి ప్రసాదించే ఆదిమాత. ఆమె అనేక తపస్సులతో శివుని కరోనా పొందింది. ఆ కలయిక దైవికమైనది. శివుడు శూన్యాన్ని సూచిస్తే పార్వతీ సృష్టిని సూచిస్తుంది. వారి కలయికకు పేరే శివశక్తి ఏకత్వం. ఒక అనంతమైన రోజు హిమాలయాల్లో కైలాస పర్వతం మీద పార్వతీదేవి శివుని పక్కన కూర్చుని ఆలోచనల్లో లీనమయ్యారు. ఆమె చెల్లించిన తపస్సు, ప్రేమ, ఆత్మసంకల్పం వల్లే శివుని మనసు గెలిచింది. కాని ఆ అమ్మవారికి ఇంకో సందేహం మిగిలింది. పార్వతీదేవి ప్రశ్న: స్వామీ, నీవు నన్ను నీలో భాగమైన శక్తిగా చూస్తావు అని ఎప్పుడూ చెబుతారు. కానీ లోకానికి అది కనిపించదు. మన ఇద్దరిని ఎప్పుడూ వేర్వేరుగా చూస్తారు. నేను నీలో భాగమై ఉన్నానని ప్రజలకు చూపగలమా? శివుడు ఆమెని ప్రేమగా చూసి, చిరునవ్వుతో మాట్లాడుతూ, ఓ జగన్మాత, నీవు లేక నేనెవరు? నీవే నా ప్రాణశక్తి. నేను స్థిరుడిని, నీవు చలించించే శక్తివంతురాలు. శక్తి లేని శివుడు శవమే. ఈ జగత్తుకు ఈ తత్వం అర్థమయ్యేలా, ఓ మాతా, మనం ఒక్కటిగా ప్రత్యక్షమవుదాం. శివుడు తన తేజస్సుతో నిండిన శరీరాన్ని మెల్లగా మారుస్తాడు. ఆ మార్పు క్షణాల్లో ప్రకృతి మొత్తం కాంతుల పరవశంలోకి వెళుతుంది. తన కుడి భాగాన్ని శివరూపంగా నిలిపాడు. తన ఎడమ భాగాన్ని పార్వతీదేవిగా మార్చాడు. ఆ కలయికే అర్ధనారీశ్వర స్వరూపం. విశ్వంలోకి తొలిసారిగా ప్రత్యక్షమైంది పురుష మరియు స్త్రీ తత్వాల ఏకరూపత. ఇది భౌతిక రూపకల్పన కాదు, ఇది ఆధ్యాత్మిక తత్వాల పరిపూర్ణత. ఇది శరీర రూపంలో శక్తి, శివుల ఏకత్వాన్ని చూపిన ఆధ్యాత్మిక ప్రకటన. అర్ధభాగం శివుడి స్థిరతకు సూచకం. అర్ధభాగం పార్వతీదేవి చలనశీలతకు సూచకం. ఈ కలయికే సృష్టికి మూలమైన శక్తి. శూన్యము, ప్రకృతి కలిసి సృష్టిని ముందుకు నడిపించడమే ఈ అవతార ఉద్దేశ్యం. శివుడి శరీరం ప్రకాశించటం మొదలవుతుంది. మధ్యలో నుండి శరీరం విడిపోయి, కుడి భాగం శివుడిగా, ఎడమ భాగం పార్వతీదేవిగా మారుతుంది. వారి చుట్టూ కుండలినీ శక్తి చక్రంగా తిరుగుతుంది. అనంతాకాశంలో విశ్వతత్వాన్ని సూచించే మణిపుర చక్రం ప్రకాశిస్తుంది. ఈ రూపాన్ని చూసిన బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, ఋషులు అందరూ స్తంభించిపోయారు. ఇదే పరబ్రహ్మ తత్వం. ఈ స్వరూపాన్ని చూస్తూ మునులు ఒక వేదమంత్రమే పాడారు. యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. అంటే ఎక్కడ స్త్రీతత్వాన్ని పూజిస్తారో అక్కడ దేవతలు నివసిస్తారు. అర్ధనారీశ్వర స్వరూపం చూసిన ప్రతి జ్ఞాని, తపస్వి, భక్తుడు ఒకే మాట చెబుతాడు.
శివుడి హృదయంలో పార్వతీదేవికి స్థానం ఉండడం కాదు, ఆయన శరీరంలోనే ఆమె ఒక స్వరూపంగా ఉనికిలోకి వచ్చారు అని. ఈ రూపం శరీర రూపకల్పన మాత్రమే కాదు, అది ఆధ్యాత్మిక తత్వం, సమతుల్యతను సూచించే దివ్యబోధన. అర్ధనారీశ్వరుడి తత్వాన్ని అర్థం చేసుకోవాలి అంటే తాంత్రిక దృష్టి అవసరం. శివుడు అంటే పురుష తత్వం, ఇది స్థిరతను చూపిస్తుంది. శక్తి అంటే ప్రకృతి తత్వం, ఇది చలనమును చూపిస్తుంది. ఈ రెండు కలిసి సృష్టిని, స్థితిని, లయను నడిపిస్తాయి. ఈ తత్వాన్ని ఆధారంగా చేసుకున్న శాస్త్రాలు తంత్ర విద్య, యోగ శాస్త్రం, కుండలినీ శక్తి. ఆధ్యాత్మిక యాత్రలో ఈ రూపాన్ని ధ్యానం చేస్తే మనలోని స్త్రీపురుష శక్తులు సమతుల్యం అవుతాయి. మన జీవితంలో సమతుల్యత ఏర్పడుతుంది. ఈ అద్భుతమైన స్వరూపాన్ని మన భారతదేశంలోని అనేక ఆలయాల్లో చూస్తాం. చిదంబరం, తమిళనాడులోని ఈ ఆలయంలో నాట్యశివుడితో పాటు అర్ధనారీశ్వరుడి విగ్రహం కనిపిస్తుంది. ఖజురాహో, మధ్యప్రదేశ్లో శిల్పకళా వైభవంగా అర్ధనారీశ్వర రూపాలు శిల్పాల్లో నిక్షిప్తమయ్యాయి. పాశుపతినాథ్ ఆలయం, నేపాల్. ఈ ఆలయంలో శివుని పరమతత్వం ప్రతిబింబించబడుతుంది. ఈ రూపం మనకిచ్చే సందేశం: స్త్రీ, పురుషుడు వేరుగా కాదు, పరస్పర ఆధారిత శక్తులు. ఈ ఆధునిక కాలంలో కూడా శివశక్తుల సమతుల్యత చాలా అవసరం. అర్ధనారీశ్వర తత్వం మనకు ఏకత్వం, ప్రేమ, సమతుల్యతను నేర్పుతుంది. పరమశివుడు తన శరీరంలో తన ప్రేమకు స్థానం ఇచ్చాడు, అదే ఆత్మీయతకు అత్యున్నత ఉదాహరణ. ఓం అర్ధనారీశ్వరాయ నమః అని పిలిచినప్పుడల్లా మనలోని స్త్రీపురుష శక్తులు మెల్లగా మేల్కొంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.